హృదయాన్ని చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలంటే ఎలా చూసుకోవాలి? మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చూద్దాం.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు,
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు.
చాలండి. హల్లెలూయా. హృదయ శుద్ధి అనేది మొదటి మొట్టమొదటి మనకు కావాల్సింది. హృదయాన్ని జాగ్రత్తగా చూసుకోవాలంటే అది హృదయ శుద్ధి, లేకపోతే హృదయం పరిశుభ్రంగా ఉండాలి. హృదయము శుభ్రము చేయబడాలి. హృదయము శుభ్రంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. వారు దేవునిని చూస్తారు. ఆమేన్, హల్లెలూయా. చాలామంది కలల్లో, దర్శనాల్లో దేవుని చూచారు, దేవుని సన్నిధిని చూశారు. కొంతమంది వివరిస్తున్నారు, నేను దర్శనంలో చూస్తూ ఉన్నాను, చూసినప్పుడు ఎత్తైన ఒక స్వరూపం నాకు కనిపిస్తూ ఉంది, తెల్లని స్వరూపం, అది ఒక ముసుగు వేసుకొని ఒక ఎత్తైనటువంటి స్వరూపాన్ని నేను చూస్తూ ఉన్నానని అనేక మంది దర్శనాల్లో చూశారు. ఆ వెలుగు, ఆ వెలుగు నాకు కనబడింది, ఆ వెలుగును నేను చూశాను, ఆ వెలుగును చూసినప్పుడు నాకెంతో సంతోషం అనిపించింది అని అనేక మంది, చాలామంది సాక్ష్యాలు చెప్పారు. ఎంతోమంది దేవుని దేవుని సన్నిధిని చూశారు, దేవుణ్ణి చూశారు. హల్లెలూయా, హల్లెలూయా. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. నిజంగా ఎవరి హృదయం అయితే పరిశుభ్రంగా ఉంటుందో, ఎవరి హృదయం అయితే ఎలాంటి కలంకము లేకుండా, ముడతైన మచ్చైన డాగైనా లేకుండా శుభ్రంగా ఉంటుందో, నిష్కపటంగా ఉంటారో వారు దేవుని చూస్తారు. పావురాన్ని దేవునికి సాదృశ్యంగా, పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంచారు అనేకమైన సార్లు. ఎందుకు పావురం అంటే సున్నితంగా ఉంటుంది, నిష్కపటంగా ఉంటుందని పావురం గురించి మాట్లాడతారన్నమాట. కపటం ఉంటే అది కంటికి కనిపించదు, కానీ హృదయంలో ఉంటుంది. అది దేవునికి బహుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రతీది కపటమే కావచ్చు, గర్వమే కావచ్చు, స్వార్థమే కావచ్చు, అహంకారమే కావచ్చు, ఇవన్నీ హృదయంలో ఉన్నాయి. అది మనుషులెవ్వరూ చూడలేరు, కానీ దేవుడు అన్నీ కూడా స్పష్టంగా చూస్తూ ఉన్నాడు.
అసూయ, స్వార్థము, ద్వేషము ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరి మనిషి మనుషులన్న ప్రతి ఒక్కరిలో ఉంటాయి. అవి లేవు అనడానికి లేదు. నాలో ఉంటాయి, నీలో ఉంటాయి, మనందరిలో ఉంటాయి. కానీ ఏం చేయాలంటే అవి రాకుండా దానిని మనం పరిశుభ్రంగా చూసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అవి మనలో ఉండకుండా హృదయమును శుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రమైన హృదయము కలిగి ఉండాలి. అప్పుడే దేవుని సన్నిధిని మనం బాగుగా చూడగలుగుతాం. దేవుని సన్నిధిని మనము ప్రత్యేకంగా అనుభవించగలుగుతాం. వారు దేవుని చూచెదరు అని బహు స్పష్టంగా రాయబడింది. వారు దేవుని చూస్తారు, వారికి దేవుడు కనబడతాడు. ఎందుకంటే వారి హృదయంలో ఎలాంటి కల్మషం లేదు, వారి హృదయంలో ఎలాంటి దురాచ దురాలోచన లేదు, దురాశ లేదు. మరి ఏమైతే మాట్లాడుతున్నారో వారి మనసులో అదే ఉంది. కానీ కొంతమంది మనసులో ఒకటి ఉంటుంది, బయట ఎలా అంటే కొంతమంది మాట్లాడతారు, బాగున్నా బాగున్నా, ఆవిడ వెళ్ళిపోగానే ఈవిడ అస్సలు నచ్చదు నాకు తెలుసా, ఈవిడ అస్సలు నచ్చదు నాకు. మళ్ళీ ఆవిడ రాగానే బాగున్నారా, పప్పు వేసుకోండి, చారు వేసుకోండి. ఆవిడ వెళ్ళిపోయినాక ఈవిడ ఉంది చూడు, ఈవిడ అలాంటిది, ఈవిడ ఇలాంటిది. అయితే పరిశుభ్రమైన హృదయం కలిగిన వారు ఎలా ఉంటారంటే వారి మాట వారి హృదయము ఒకలాగే ఉంటుందన్నమాట. వారి మాట ఏదైతే హృదయంలో ఉంటుందో అదే వారు బహు స్పష్టంగా మాట్లాడతారు. ఎటువంటి కలంకము లేకుండా, కపటము లేకుండా, స్వార్థము లేకుండా వారి మాటలు బహు స్పష్టంగా ఉంటాయి. వారిదే పరిశుభ్రమైనటువంటి హృదయము. పరిశీలన చేసుకుందాం, ఎలాంటి హృదయం మనకుంది? పరిశుభ్రమైన హృదయాన్ని మనం కలిగి ఉన్నామా, లేకపోతే కపటమైన హృదయాన్ని మనం కలిగి ఉన్నామా? ఇంకా.